vijayawada నగరంలో శనివారం కురిసిన వర్షం నగరాన్ని అతలాకుతలం చేసింది. నగరంలో వర్షపు నీటిలో కార్లు మునిగిపోయి బైకులు తేలియాడుతూ ఎటు చూసినా నగరంలో భయోత్పాత వాతావరణం ఏర్పడింది. ఇక ఇంద్రకీలాద్రి పర్వతంపై నుంచి కొండ చరియలు విరిగిపడము మరియు సున్నబట్టీల సెంటరు, మొగల్రాజపురం వంటి ప్రాంతాల్లో కొండ చరియలు విరిగిపడి భారీ ఎత్తున ప్రాణ నష్టం జరిగింది. ఇక వర్షపు ధాటికి కొండలపై నుంచి వస్తున్నటువంటి నీరు జలపాతాలను తలపిస్తున్నాయి.
ఆహా.
ధారాపాత్ర.
కనకదుర్గమ్మ.